హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆల్రెడీ అందరూ తమ్నెల్ చూసే ఉంటారు కదా. ఈ వీడియోలో నేను వాయనం ఎలా ఇవ్వాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి నేను వాయనం తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాను అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఆడపడుచు ఇంటికైతే వెళ్ళాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు ఇంటికి వెళ్ళాను. ఎప్పుడైనా మనం కొత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మన రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా మొదటగా మనం వెళ్ళేది దేవుడి గదికే వెళ్తాము. చూడండి, అక్క చాలా నీట్గా ఆర్గనైజ్ చేసింది దేవుని గది. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అమ్మవారి దగ్గర అక్క ఏమేం పెట్టిందో. డబ్బులు, బంగారము, తమలపాకులు, ఖర్జూరాలు, బనానాలు ఇలా అన్ని పెట్టేసి పూజ చేసింది. ఇక్కడ మా లక్కీ పాప నా కళ్ళు ఎలా చూస్తుందంటే దేవుడి గదిలో కూడా నీ వీడియోలు ఏంటని యాక్చువల్గా మేము పూజ అంతా అయిపోయాక వచ్చాము.
తల్లి ఒక లుక్కేసింది.
ఎందుకంటే మా బిల్డింగ్లో అక్క వాళ్ళు కూడా పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి మాకు లేట్ అయింది. అత్తమ్మ వాయనం తీసుకుంది, నాకు కూడా అక్క వాయనం ఇచ్చేసి ఒక చీర కూడా పెట్టేసింది. వాయనం ఇచ్చేవాళ్ళు ఇచ్చినమ్మ వాయనం అంటారు, తీసుకునే వాళ్ళు పుచ్చుకున్నానమ్మ వాయనం అంటారు. మా ఇంటికి ఎవరొచ్చి వాయనం తీసుకున్నారమ్మా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి తీసుకుంది అనాలి. ఇలాంటి కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మనం తెలుసుకోవడంలో తప్పు లేదు. ఇవన్నీ మనకి ఫ్యూచర్లో యూజ్ అవుతాయి కాబట్టి మనం అన్నీ తెలుసుకోవాలి. లంచ్ కూడా ఇక్కడే తినేసాము. ఇల్లు చాలా బాగుంది అక్క వాళ్ళ ఇల్లు, అందుకే నేను వీడియో తీస్తున్నా. ఒకసారి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ టూర్ చేయాలి అనిపించింది, అంత బాగుంది ఇల్లు. మా కోసం టీ పెడుతుంది పెద్దమ్మ. మా లక్కీ చాలా చక్కగా ఆడుకుంటుంది, చాలా ఫ్రీగా ఉంది కాబట్టి ఆడుకుంటుంది. మేముండేది సింగిల్ బెడ్రూమ్, కానీ మాకు చాలా ఇరుగ్గా ఉంటుంది. అందులోటి మాది కిరాణా షాపు. షాప్లో సామానంతా మా హాల్లోనే ఉంటుంది. మా పాప ఆడుకోవడానికి, తను పాకడానికి ప్లేసే ఉండదు. అందుకే తను ఆడుకుంటుందని ఫ్రీగా వదిలిపెట్టాను కింద. ఇదిగో రూమ్ అంతా ఇలా క్లీన్ చేసేస్తుంది, చక్కగా ఆడుకుంటుంది. రూమ్ మొత్తం తిరుగుతూ ఆడుకుంటుంది. ఇక ఆట చాలు, వెళ్ళిపోదాం లక్కీ అంటే ఎలా చూస్తుంది చూడండి నా కళ్ళి.
లక్కీ,
వెళ్ళిపోదామని చెప్తున్నాను.
మనం ఎక్కడున్నాం?
ఇప్పుడు మేమైతే స్వప్నక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే మా ఓనర్ అక్క. చెప్పాలి అంటే తను ఓనర్ లాగా అస్సలు అనిపించదు, అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది. సో అక్క కూడా ఫస్ట్ టైం చేస్తున్న వరలక్ష్మి వ్రతం అంటే వచ్చాము. అక్క కూడా ఎలా చేసిందో చూపిస్తాను వీడియోలో చూడండి. చాలా ఫస్ట్ టైం చేసినా కూడా మంచిగా చేసింది అక్క, చాలా బాగుంది అని చెప్పాను నేను. అనుకోకుండా చేసింది కానీ చాలా బాగా చేసింది. చాలా మందే వచ్చారు, nearly ten to fifteen members అయితే ఉంటారు. మన హిందూ సంప్రదాయాల్లో ఇది ముఖ్యమైన పద్ధతి. మన ఇంటికి ఎవరొచ్చినా సరే మొదటగా బొట్టు పెట్టాలి. అక్క చక్కగా అందరికీ బొట్టు పెట్టేస్తుంది వరుసగా.
అక్క నాకు కూడా బొట్టు పెట్టేసింది, నేను కూడా తిరిగి అక్కకు బొట్టు పెట్టేశాను. సో ఫస్ట్ బొట్టు కార్యక్రమం అయితే అయిపోయింది. నెక్స్ట్ అందరికీ కాళ్ళకి పసుపు పెట్టేస్తుంది అక్క. ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారంటారు కదా, అక్కకైతే అస్సలు గర్వం అయితే ఉండదు. సో నేను స్టార్టింగ్ నుంచి అబ్జర్వ్ చేశాను, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫస్ట్ వాయనం వచ్చేసి చిన్నపిల్లలతో మొదలుపెట్టింది. యాక్చువల్గా మా లక్కీకి ఇద్దామని అనుకుంది, కానీ మా లక్కీ నిద్రపోయింది. సో అందుకనే ఈ పాపకి ఇచ్చింది. ఈ పాప ఎవరో కాదు, వాళ్ళ తమ్ముడి కూతురు అనమాట. ఇక్కడ చూడండి, ఆ చిన్న పాప కాళ్ళు ఈ అక్క మొక్కుతుంది. అంటే చిన్నపిల్లలైనా సరే కాళ్ళు మొక్కొచ్చు అనమాట. ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళ కాళ్ళందరిది మొక్కాలంట, వాయనం ఇచ్చి కాళ్ళు మొక్కాలి. చిన్న పెద్ద అనేది ఏముండదు. వ్రతం పూర్తయిపోయిన తర్వాత ముత్తైదుకు వాయనం ఇస్తారు. వాయనం అంటే చీర లేదా జాకెట్ ముక్క, గాజులు, పండ్లు, ఇతర మంగళకరమైన వస్తువులు ఇస్తారు. జాకెట్ ముక్క, గాజులు అంటేనే సౌభాగ్యంతో ఉండమని, సిరి సంపదతో ఉండమని, సుఖ సంతోషాలతో ఉండమని. ఈ వ్రతం ఎందుకు చేస్తారు అంటే సిరి సంపదతో సౌభాగ్యంతో నిండు నూరేళ్ళు ఉండాలి అని ఈ వ్రతం చేస్తారు. మన పెద్దవాళ్ళు ఏ ఆచారం పెట్టినా దానివల్ల మనకి ఏమీ నష్టం అయితే జరగదు, మంచి లాభం అయితే జరుగుతుంది. కాళ్లకు పసుపు పెట్టడం వల్ల కనుదిష్టి తాకకుండా అయితే ఉంటుంది. పసుపు చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళ కనుదిష్టి మొత్తం పసుపు మీద పడుతుంది, మనకైతే దిష్టి తాకదు అస్సలు. ఆ లక్కీ మాత్రం మంచి నిద్రలో ఉంది, అస్సలు లేవట్లేదు, ఎంత లేపినా కూడా లేవట్లేదు.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చి వాయనం ఎవరు తీసుకురమ్మా?
లక్ష్మీదేవి.
సాక్షాత్తు లక్ష్మీదేవి. అమ్మ వాయనం. పుచ్చుకుంటున్నమ్మ వాయనం. మా ఇంటికి వచ్చి వాయనం ఎవరు తీసుకురమ్మా? లక్ష్మీదేవి.
మా లక్కీకి కూడా వాయనం ఇస్తుంది స్వప్నక్క. అస్సలు లేవట్లేదు, పడుకోనే వాయనం తీసుకుంది. అక్షంతలు కూడా వేస్తుంది లక్కీ, పడుకోనే వేస్తుంది. లేసింది, ఏడుస్తుంది. ఇంకా అందరికీ వాయనం ఇస్తుంది. అక్క గురించి చెప్పాలంటే ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. కొంతమంది జనాలు అవసరాన్ని బట్టి మారుతారు. అక్కకి ఇంకో మంచి క్వాలిటీ కూడా ఉంది, తనకు చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ. అండ్ ఆల్సో నా యూట్యూబ్ ఛానల్కి మంచి సపోర్ట్ ఇస్తుంది. సపోర్ట్ అంటే నా వీడియోస్ అన్నీ బాగున్నాయి అని చెప్తుంది. అది మనకి ఎనర్జీ కదా, సపోర్ట్ చేసినట్టే కదా. ఇంట్లోకి వెళ్ళంగానే అక్క లాంగ్ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టుకో అనేసింది. అవును కదా, నాకు కూడా యూజ్ అవుతుంది కదా, ఇన్ ఫ్యూచర్ నేను కూడా వరలక్ష్మి వ్రతం చేయాలి అంటే ఈ వీడియో చూసి నేను చేసుకోవచ్చు.
అందరూ అడుగుతారు కదా, అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టావు, థీమ్ ఏంటి అని. నా యూట్యూబ్ ఛానల్ థీమ్ వచ్చేసి మెయిన్గా మెమోరీస్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వీడియోస్ తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే అవి చూసినప్పుడల్లా మనకు మెమోరీస్ అన్నీ గుర్తొస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది.
అమ్మ వాయనం
పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
వాయనం ఎవరు తీసుకున్నారమ్మా?
లక్ష్మీదేవి.
అబ్బో.
ఎవరైనా ఏజ్ వచ్చేస్తే ముసలి వాళ్ళు అయిపోతారు కదా, అప్పుడు మన వీడియోస్ మనమే చూసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
వాయనం ఎవరు తీసుకున్నారమ్మా? మీరు లక్ష్మీదేవి.
అక్షింతలు నాకు.
నా ఛానల్ మొత్తం ఫ్యామిలీ చూసే విధంగానే ఉంటుంది, అన్ని ఫ్యామిలీ వాల్సే ఉంటాయి. వీడియోలో మాత్రం అందరినీ కవర్ చేశాను, అందరినీ వీడియో తీశాను. మళ్ళీ వాళ్ళు లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా.
కోట్ల కోటీశ్వరి మంచి జాబ్ రావాలి నీకు.
ఇక్కడ మా లక్కీ పాప బనానా తింటుంది. నేను అడిగితే ఇచ్చేసింది తానే, మళ్ళీ తర్వాత తీసుకున్నాక ఏడుస్తుంది.
ఇంకా బ్లౌజ్ పీస్ ఉన్నాయా? ఉంటే మూడు బదులు మళ్ళీ.
తను ఆల్రెడీ అందరికీ తెలుసు మౌనిక. అందరూ యూట్యూబ్లో వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానా అని వెయిటింగ్. వరలక్ష్మి వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను, ప్లీజ్ కామెంట్ చేయండి. ఫస్ట్ వాయనం ఇక్కడనే తీసుకున్నాను. ఇంకొక ఆంటీ కూడా నన్ను వాయనం తీసుకోవడానికి పిలిచింది. అమ్మవారిని అయితే చాలా బాగా డెకరేషన్ చేసింది. వారిని రెడీ చేయడానికి ఎన్ని అవర్స్ పట్టింది అని అడిగి వాళ్ళు టూ డేస్ పట్టింది అన్నారు. షాక్ అయిపోయాను. Thank you for watching this video.